దశాబ్దాలు గడుస్తున్న సింహాచలం పంచగ్రామాల సమస్య కొత్త సవాళ్లతో ప్రభుత్వానికి కొరకరాని కొయ్యగా తయారవుతోంది. ఒకటి పరిష్కరిస్తే పది పుట్టుకు వస్తున్నాయని అధికార యంత్రాంగం చెబుతోంది. దేవస్థానం సిబ్బంది పర్యవేక్షణ ఉన్నా వేలకు వేల నివాసాలు కొత్తగా ఎందుకు చేరుతున్నాయన్నది అంతుచిక్కని ప్రశ్నగా మారింది. సీఎం చంద్రబాబు దీనిపై ప్రత్యేక సమీక్ష నిర్వహించి పరిష్కారానికి ఉన్న అన్ని అంశాల్ని పరిశీలించి నివాసాలకు సంబంధించిన వ్యవహారాల్ని కొలిక్కి తెచ్చే ప్రయత్నాలు చేశారు. మరోవైపు పంచగ్రామాల సమస్య ఇంకా అపరిష్కృతంగా ఉండటానికి అధికారులే కారణమని కొందరు ఆరోపిస్తున్నారు. పంచగ్రామాల సమస్యపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కూర్మరాజు అందిస్తారు.
సింహాచలం పంచగ్రామాల సమస్య దాదాపు మూడు దశాబ్దాలుగా నలుగుతూ వస్తుంది. పలుమార్లు పరిష్కారం దిశగా ఇది అయిపోతుంది అనుకున్న తరుణంలోనే మళ్ళీ న్యాయపరమైన సమస్యలు సృష్టించడమో, లేదంటే వాటంతట అవే పుట్టుకురావడమో, లేకపోతే సింహాచలం దేవస్థానం ఇదంతా మా భూమి అనడంతో మళ్ళా సమస్య మొదటికి వస్తూ వస్తుంది. గత కొంతకాలంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ మిగతా దేవాదాయ శాఖ మంత్రి వీరంతా కూడాను ఈ పంచగ్రామాల సమస్యను పరిష్కరించాలన్న ఉద్దేశం, అంటే కనీసం ఒక ఆ దశలో ఒక దశల వారీగానే దీన్ని పరిష్కరించాలన్న ఉద్దేశంతో ఉన్నారు. గత కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ వ్యవసాయమే జరుగుతుంది. ఎందుకంటే మిగతా అన్ని రియల్ ఎస్టేట్ భూములు అయిపోతూ వస్తున్నా సరే ఇక్కడ మాత్రం వీరు కేవలం వ్యవసాయాన్ని నమ్ముకొని, ఈ భూమిని నమ్ముకొని మాత్రమే వీరంతా ఉండడం జరిగింది. ఈ సమస్యకు సంబంధించి మనం రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం మీరు చెప్పండి, అసలు దీనికి సంబంధించి మీ మీరు అనుకున్న మీరు అనుకున్న స్థాయికి ఈ సమస్యను ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు? తీసుకెళ్ళిన పరిష్కారం ఎందుకు కాలేదు?
అంటే మెయిన్ సార్ ఇక్కడ రైతులకి అనేది భూమి మీద ఆధారపడి భూమి భూతల్లిని నమ్ముకున్నారు తప్ప కోర్టులు నమ్ముకోలేదు సార్. భూదేవతని ఎలా పండించాలి, అక్కడ ఏ మొక్క పండిస్తే అక్కడ ఏ మొక్క పెరుగుతుంది అని ఆ స్థాయి తెలుసు. కానీ వీళ్ళకి అక్కడ భూమిని కోర్టులో లీగల్గా ఏ పేపర్ సబ్మిట్ చేస్తే ఏది మనకు హక్కు ఉన్నదని సబ్మిట్ స్థాయి మన రైతులకి ఏ రోజు లేదు సార్. దేవస్థానం వారు ఏ రోజు కూడా ఇక్కడ ఒక రైతు ఉన్నారు, ఇక్కడ రైతుకు న్యాయం చేయాలని ఏ రోజు చూడలేదండి. రైతు భరోసా ఇక్కడ ఉన్న ఈ ఐదు పంచాయతీల్లో రైతు భరోసా ఒక అర్ధ రూపాయి కూడా ఈ రైతులు ఎవరు అందుకోలేదు సార్. ఆ రోజున ఎస్టేట్లో శిస్తులు కట్టిన భూమి నాలుగు వందల డెబ్బై ఎకరాలకు మాత్రమే అడివారం పంచాయతీలో ఉన్న సమస్య సార్. ఆ నాలుగు వందల డెబ్బై ఎకరాలు రైతులు రా బాబు అని మొరపెట్టుకుంటున్నాం సార్. ఏ రోజు కూడా రైతుకి మేలు చేస్తామని ఏ ఆఫీసులో కూడా ఆక్రమణదారులకు జీవో ఇస్తున్నారు సార్. వీళ్ళే చెప్తారు అంటే ఆక్రమణదారునికి ప్రోత్సహించినట్టుగా కాదు సార్, తప్పు చేయకపోవడం వల్ల అనమాట ఈరోజు వచ్చిన సమస్య. రైతు కూడా ఆక్రమించాల, ఎన్ని బాధలు పెడుతున్నారు సార్ ఇక్కడ.
ఒక కమిటీ వేసి ఆ కమిటీలో దేవుడికున్న హక్కు ఏంటి, రైతులకున్న హక్కు ఏంటి, ఈ two seventy five survey number ఆ కొండవాళ్ళ ప్రాంతం అనేది దేవుడికి సంబంధించింది. జిరాయితీ భూములు జిరాయితీ రైతులు ఉన్నారు. ఈ సర్వే పలానా పలానా సర్వే నెంబర్లో వాళ్ళ రికార్డులో ప్రతి ఎంఆర్ హౌస్లో కలెక్టర్ ఆఫీస్లో రికార్డులో రైతు నమోదై పేర్లతో సహా డాక్యుమెంట్స్తో ఉన్నాయి. ఆ రైతు హక్కు కల్పించండి బాబు అంటే పన్నెండు వేల నూట నలభై తొమ్మిది ఇల్లులకే రెగ్యులరైజ్ చేస్తాం, దేనికి నాలుగు వందల యాభై ఎకరాల భూమి ప్రత్యామ్నాయం ఇస్తాం. అది దేనికి పనికి వచ్చిందండి? అది కొండను ఆక్రమించుకుని వలస వచ్చిన వాళ్ళకి న్యాయం చేస్తారా? పూర్వం నుంచి ఉన్న రైతులకి ఇక్కడ న్యాయం జరగదా? ఇది వీళ్ళ కమిటీ వీళ్ళు వేసే ఇది పద్ధతి. ప్రభుత్వం చొరవ తీసుకొని రైతులకు న్యాయం చేయాలా, లేదంటే రైతు నేరుగా కోర్టుకు వెళ్తే మనకేమైనా ఈ సమస్య మీద పరిష్కారం అవుద్దా? మేమేమైనా ఖర్చు పెట్టుకుని డబ్బులు ఖర్చు పెట్టుకుని తిరగగలమా? తిరగలేము కదా.
దీని విషయం చూస్తేనండి మొత్తం పన్నెండు వేల ఎకరాలు పన్నెండు వేల ఎకరాలు కబ్జా చేశారు అంటున్నారు తప్పితే పన్నెండు వేల ఎకరాలు కబ్జా ఎక్కడ జరగలేదండి. అనేక ప్రభుత్వ రంగ సంస్థలన్నింటికి కూడా ఈ పన్నెండు వేల ఎకరాలు ఇచ్చి పూర్తిగా చెప్పేది ఏంటంటే పన్నెండు వేల ఎకరాలు కూడా కబ్జా జరిగిపోయింది అంటున్నారు. మా వాదన ఏంటంటే అసలు ముందు రోడ్లు ఎంత ఎంత విస్తీర్ణంలో ఉన్నాయి, స్కూళ్ళు ఎంత విస్తీర్ణంలో ఉన్నాయి, శ్మశానాలు ఎంత విస్తీర్ణంలో ఉన్నాయి, కమ్యూనిటాలు ఎంత విస్తీర్ణం, అంటే ప్రభుత్వ ఆస్తులు ముందు ఇందులో ఎంత ఉన్నాయన్నది ముందు కానీ తీయగలిగితే, తర్వాత దేవస్థానం వాళ్ళు ఎన్నే లేఅవుట్లు డెవలప్ చేశారు వాళ్ళు ఓనుగా, వాటిని మైనస్ చేసుకుని వస్తే గ్రామ కంఠాలు కూడా ఉన్నాయి, గ్రామ కంఠాలు కూడా చూపిస్తున్నారు. గ్రామ కంఠాలను కూడా మైనస్ చేస్తే ఈ సమస్య పన్నెండు వేల ఎకరాలు కాదండి, ఓన్లీ ఐదు వందల నుంచి ఆరు వందల ఎకరాల లోపే సమస్య ఉంది తప్పితే చెప్ చూపించడానికి అయితే మాత్రం పన్నెండు వేల ఎకరాలు అంటున్నారు. కానీ దీని దీని విషయాల్లో మేము గతంలో రెండు మూడు సార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది, రోశయ్య గారికి ఇవ్వడం జరిగింది, తన దఫాలుగా మా నాయకులకు అందరూ ఇవ్వడం జరిగింది. కాకపోతే పూర్తిగా ఎవరు బుర్ర పెట్టక మెయిన్ ఏంటంటే ఈ సమస్య పరిష్కారం అవ్వకుండా ఉండడానికి అధికారులే మెయిన్ అడ్డంకండి. ఒకసారి నేను కోరుకుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర అక్కడ రివ్యూ కాకుండా ఇక్కడే రివ్యూ మీటింగ్ పెడితే చాలా బాగుంటుంది, డెఫినెట్గా ఈ సమస్య పరిష్కారం అవుతుంది, ఆయన మీద ఒక నమ్మకం ఉంది అని మేము ప్రజాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఈ భూమి మీద హక్కు లేకపోవడం వల్ల గవర్నమెంట్ మాకు బోర్లు కూడా కల్పించే అవకాశం కూడా ఇవ్వలేదు సార్. అదొకటి నా చదివించు పిల్లలు చదివించుకోవాలన్నా పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా సరే సెంటు భూమి అమ్ముకోవడానికి కూడా మాకు హక్కు లేదు సార్. ఇలాంటివన్నీ మాకు హక్కులు కల్పిస్తారని మేము గవర్నమెంట్ని కోరుతున్నాం. చాలా సంవత్సరాల నుండి ఇదే సమస్య మీద మేము పోరాడుతున్నాం సార్. మాకు ఏది కూడా లబ్ధి లబ్ధి పొందలేదు సార్. అదే సార్.
సొంత ఇల్లుకి అద్దె కట్టుకోవడం నేను ఎక్కడ చూడలేదు, ఈ ప్రపంచంలో నేను ఎక్కడ చూడలేదు ఇంతవరకు. రెండు వేల పన్నెండు ఏప్రిల్ నుంచి హైకోర్టు తాలూకు తీర్పు వలన నేను రెండు వేలు రెండు వేలు చదివించుకుంటున్నాను, కడుతున్నాను సింహాచల దేవస్థానానికి. ఇప్పటికి పదమూడు సంవత్సరాలు అయింది. అది సార్ నాది. అంచేత నా పెద్దలు ఇప్పటికైనా సరే గ్రహించి నా యందు దయించి, మా నా యందే కాదు మొత్తం పంచగ్రామాల సంస్థలు ఎవరెవరు ఉన్నారో నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒక ఎనభై ఆరు మంది నాలాగా ఉన్నారు ఇలా సొంత ఇంటికి అద్దె కట్టుకునేవాళ్ళు. అంచేతన దయించి ఇది పరిష్కరిస్తారని ఎదురు చూస్తున్నాను. ఎక్కడ దగ్గర దగ్గర ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు అయింది నేటికి, ఇంతవరకు సమస్య సమస్యలాగా ఉంది.
మరి ఎప్పుడు తీరుతుంది అన్నది మరి అప్పన్ గారు తెలియాలి, స్వామి అప్పన్ గారు తెలియజేయాలి. అది సార్.
ల్యాండ్ పదమూడు వేల ఎకరాలని చెప్తున్నారు. ఈ పదమూడు వేల ఎకరాలని చెప్పి వీళ్ళు నివేదికలు ఇస్తున్నారు. కానీ అందులో రోడ్లు ఉన్నాయి, గుడులు ఉన్నాయి, బళ్ళు ఉన్నాయి, దేవస్థానం వేసిన లేఅవుట్లు ఉన్నాయి, టూ సెవెంటీ ఫైవ్ సర్వే నెంబర్లో కూడా ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీస్తే ఆరు వందల నుంచి ఏడు వందల లోపే ఉంటుంది సార్. నిజంగా అలా చెయ్యాలని కానీ ప్రభుత్వం కానీ అనుకునేటట్టయితే ఈ ఏడు వందల గజాలకి ప్రభుత్వం ఇస్తానన్నటువంటి భూమి కానీ ఇచ్చేటట్టయితే దానికి సరిపోతుంది. కాకపోతే ఇవన్నీ కలిపి చెప్పడం వల్ల వేల ఎకరాలు చూపించి ప్రజలను ఒక భయాందోళనకి గురి చేస్తున్నారు. ఇప్పటికైనా సరే ఈ సమస్య పరిష్కరిస్తే అటు స్వామివారికి అన్యాయం జరగకుండా, ఇటు ప్రజలకు అన్యాయం జరగకుండా ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పేసి మేమైతే అనుకుంటున్నాం.
మాది రెండు వేల పదిహేనులోని సడన్గా నూట ముప్పై ఎనిమిది సర్వే నెంబర్ దేవస్థానంలో ఉందని మేము రిజిస్ట్రేషన్కి వెళ్తే మాకు మాకు అప్పటికి అప్పుడు రిజిస్ట్రేషన్లు ఆపేశారు. అప్పుడు దాకా రిజిస్ట్రేషన్లు అయ్యి కొనుక్కున్న వాళ్ళు అమ్ముకున్న వాళ్ళు అన్నీ అయ్యేవి, దాని మీద లోన్లు ఇచ్చేవారు. తర్వాత మాకు అప్పటి నుంచి ఇప్పుడు దాకా పెండింగ్లే పెట్టేశారు. లేని సమస్యను మాకు సృష్టించారు. మేము త్రీ టైమ్స్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. కలెక్టర్ గారు ఏమో దేవస్థానం ఈవో గారిని రమ్మన్నారు. మీ సమస్య ఎందుకు పెట్టారని రమ్మంటే ఈవో గారు ఇప్పటికీ రావట్లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు. ఎందుకు సమస్య పెట్టారనేది మేము అడుగుతున్నాం, కానీ వాడు అతను వచ్చి అటు నుంచి అటు అటుపక్క నుంచి ఏమున్నాయి ఆధారాలను చూపించమంటే చూపించట్లేదు. లేని సమస్యను కొత్తగా సృష్టించారు. నూట ముప్పై ఎనిమిది సర్వే నెంబర్ని దేవస్థానం దీని నుంచి తొలగించాలని కోరుకుంటున్నాం.
ఇరవై సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. నేను దేవస్థానానికి డబ్బులు కట్టానండి. నాకు ఇంతవరకు కూడా ఎల్ఆర్సి ఇవ్వలేదు. ఎక్నాలజ్మెంట్ ఒకటే ఇచ్చారు. ఇప్పుడు మేము మా అవసరాలకి ఒక లోన్ తెచ్చుకోవాలన్నా, పిల్లలకి రిజిస్ట్రేషన్ ఏదైనా చేయాలన్నా ఇటు పరిస్థితి మాకు అవ్వట్లేదు. దానివలన దేవస్థానం మాకు అందరి ఈ ఎల్ఆర్సీలు ఇచ్చి అందరికీ ఈ సమస్య తీరాలని కోరుకుంటున్నాం.
దేవస్థానానికి సంబంధించి ఇది ఈ పంచగ్రామాల సమస్య. ఒకవైపు రైతులు, మరోవైపు నివాసాలు, శాశ్వత నివాసాలు కట్టడాలు ఏర్పరచుకున్న వారి సమస్య. గత నాలుగు ఐదు దశాబ్దాలుగా ఈ సమస్య నలుగుతూ వస్తోంది. అటు సింహాచలం దేవస్థానం, ఇటు నిర్వాసితులు కానీ రైతులు కానీ వీరందరూ కూడా ఇవి ఈ సమస్య పరిష్కారానికి ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవడమే కాదు, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్లు అన్నిటికీ అవకాశం కల్పించాలని ఇది పెద్ద సమస్యగా చూపించి పన్నెండు వేల ఎకరాల పైచిలుకు కబ్జాలు ఉన్నాయనేసేమో చెప్పడం కాదు, కేవలం అది ఐదవ ఆరు వందల ఎకరాలకు మాత్రమే పరిమితం అనేసేమో నిర్వాసితులు కానీ ఈ రైతులు కానీ చెప్పడం జరుగుతుంది. కేవలం సి శ్రీనివాస్తో Kurmaraju, ETV news, Visakhapatnam.